కడప జిల్లా విద్యాశాఖ అధికారి దేవరాజ్ అన్నారు. కడప జిల్లా వేంపల్లిలోని ఉషా కిరణ్ ఉన్నత పాఠశాలలో పదో తరగతి విద్యార్థుల వీడ్కోలు సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన డీఈఓ దేవరాజు మాట్లాడుతూ పిల్లలు చదువుతో పాటు తల్లిదండ్రులను గౌరవించడం, గురువులను పూజించడం అలవర్చుకోవాలని ఉద్బోధించారు. తాను ఇంత ఉన్నత స్థితికి రావడానికి తన గురువులు తనకు మార్గనిర్దేశం చేయడమే మూల కారణమని అన్నారు. పదో తరగతి విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాసి మంచి ఫలితాలు సాధించాలన్నారు. విద్యార్థులు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని అందుకు అనుగుణంగా ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తేనే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని పాఠశాల వ్యవస్థాపకులు గుజ్జల కృష్ణారెడ్డి అన్నారు. పదవ తరగతి విద్యార్థులు పరీక్షలు రాయడంలో పాటించవలసిన మెలకువలను తెలుసుకోవాలన్నారు. స్కూలు కరస్పాండెంట్ రమణారెడ్డి మాట్లాడుతూ రెండు సంవత్సరాల విరామం తర్వాత పదో తరగతి పరీక్షలు నిర్వహిస్తున్నారని, ఈ సంవత్సరం గ్రేడ్లు కాకుండా మార్కులు ఇవ్వనున్నారని, పిల్లలు మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం, బోధనేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా పాల్గొన్నారు.